News Andhra. పాడు రైతులకు మద్దతుగా నిమ్మగడ్డ నరసింహం సిపిఐ.
నిమ్మగడ్డ నరసింహ, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
రైతులకు అన్యాయం జరుగుతుంది, రైతులకు మేము అండగా ఉన్నాం అంటున్న నిమ్మగడ్డ నరసింహం.
వేంపాడు గ్రామం సమస్య అనేది అనేక సంవత్సరాల నుంచి నడుస్తూ ఉన్నది.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి అలాగే లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లేందుకు రైతులకు న్యాయం జరిగే అవకాశం విధంగా చేయడానికి అఖిలపక్ష సమావేశం రైతులకు పిలుపు.
తాలూకా కోర్టుల దగ్గర నుంచి గౌరవ సుప్రీంకోర్టు వరకు వివిధ రూపాల్లో కూడా వివాదాలు రైతులకి దేవాదాయ శాఖ అధికారికి నడుస్తూ ఉన్నది.
వేంపాడు గ్రామంపై వామపక్షాలు నాయకులు అవగాహన. నిమ్మగడ్డ నరసింహ.
ఇది ఎన్ని సంవత్సరాలు అవుతున్నా ఈ సమస్యని పరిష్కరిద్దామని చెప్పని చిత్తశుద్ధి పాలక వర్గాలకి లేకపోవడంతో సుదీర్ఘమైన కాలం నుంచి ఈ సమస్య కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది చాలా విచారకరం. వేంపాడు అగ్రహారానికి సంబంధించి ఉన్న మూడు వేల మూడు వందల యాభై ఆరు ఎకరాలకు సంబంధించి నూజివీడు మండలంలో దేవరగుంట, మొర్సపూడి, గొల్లపల్లి, మిర్జాపురం, అట్లాగే బాపులపాడు మండలంలో కొత్తపల్లి, ఈ ఐదు గ్రామాల సంబంధించి పేద రైతులు చాలా అస్తవ్యస్తంగా ఇబ్బందులు పడుతున్న దుస్థితి కనిపిస్తూ ఉన్నది. ఈ ప్రధానమైన సమస్యని పరిష్కరించాలని చెప్పనే చిత్తశుద్ధి ఏ ప్రభుత్వం అని కూడా లేకుండా ఉండటం అనేది చాలా ఆందోళనకరమైన విషయంగా రైతు సంఘంగా భావిస్తూ ఉన్నది. ఈ సమస్య పరిష్కారం కోసం పేద సాగుదారులకి హక్కులు కల్పించాలని చెప్పని అనేక సంవత్సరాలుగా నికరంగా, నిక్కచ్చిగా, నిజాయితీగా పోరాటం చేస్తున్నది వామపక్ష రైతు సంఘాలు తప్ప మరొకటి కాదు. మిగిలిన ప్రధానమైన రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో అధికారంలో ఉన్నప్పుడు గమ్ముగా ఉండటం, ప్రతిపక్షానికి వచ్చిన తర్వాత ఈ సమస్యని వెలుగులోకి తీసుకొచ్చి పోరాడుతున్నట్టుగా ప్రజల్ని భ్రమించడం అనేది ఒక ఆనవాయితీగా నడుస్తున్నది. కానీ దీని మీద ప్రభుత్వాలు ఇప్పటికి కూడా స్పందించి ఏదైతే పేద పేద సాగుదారులు ఉన్నారో వీళ్ళకి హక్కులు కల్పిస్తే మంచిదని చెప్పని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా అట్లాగే భారత కమ్యూనిస్ట్ పార్టీగా ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేయదలుచుకున్నాము. అదేవిధంగా ఈ వేంపాడు అగ్రహారాన్ని అనే గ్రామాన్ని ఎస్టేట్ విలేజ్గా డిక్లేర్ చేసింది పంతొమ్మిది వందల అరవై ఏడులో రాష్ట్ర ప్రభుత్వం. దానికి అనుగుణంగా ఈ ఎండోమెంట్ వాళ్ళు సూపర్ హై వివిధ కోర్టులకు వెళ్ళిన నేపథ్యంలో తాలూకా కోర్టు దగ్గర నుంచి కూడా గౌరవ సుప్రీంకోర్టు వరకు కూడా రైతులు ఓడిపోయిన దాఖలాలు కనిపించాల. తాలూకా కోర్టులో ఓడిపోయిన ఎండోమెంట్ వాళ్ళు జిల్లా కోర్టుకి, ఆ తర్వాత హైకోర్టుకి, ఆ తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళారు. కానీ రైతులు నెగ్గుకుంటూ వస్తున్నారు. ఒక ఇద్దరు స్థానికేతర భూస్వాములతో ప్రారంభమైన ఈ వివాదం ఈ రోజున ఈ ఐదు గ్రామాల్లో ఉన్న పదమూడు వందల మంది పేద సాగుదారుల మెడకి పుచ్చుకున్న మాట యథార్థం. దీనికి అన్ని డిపా రెవెన్యూ, ఎండోమెంటు, అట్లాగే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అందరికీ తెలిసినప్పటికి కూడా ఎవరికీ తెలియనట్టుగా అట్లా ఈ సమస్య ప్రధానమైనది కానట్టుగా చూస్తున్నారు తప్ప ఐదు గ్రామాల పేద రైతుల జీవన్మరణ సమస్య కాబట్టి ఈ సమస్య.